నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పత్తిపాటి శరత్ పై అక్రమ కేసులు ఖండిస్తూ మద్దతుగా వచ్చిన తదేపా నేతలను అడ్డుకున్న పోలీసులు. జడ్జి నివాసం వద్దకు చేరుకున్న మాజీ మంత్రులు devineni uma, కొల్లు రవీంద్ర, ఆలపాటి ప్రత్తిపాటి శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్, మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ వెయ్యని రోడ్లు ప్రభుత్వం నుంచి ఇన్పుట్ టాక్స్ క్రెడిట్ గా ఎలా పొందుతారని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను రాజకీయంగా ఎదుర్కోలేక అక్రమ కేసులు పెట్టి కుట్రకు పాల్పడుతున్నారన్నారు. శరత్ను న్యాయమూర్తి నివాసం వద్ద హాజరుపరిచిన పోలీసులు.